హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు మన వీడియో ముస్లిం స్టైల్లో ఖలియా అండి. టేస్టీ టేస్టీ ఖలియా అండి. నోరూరించే ఖలియా ఎలా చేయాలో చూపిస్తానండి, చూడండి. ముందుగా పచ్చిపప్పు 120 గ్రాములు తీసుకున్నానండి. 50 గ్రాముల చింతపండు అండి. చింతపండు ఇలాగ శుభ్రంగా కడిగేసి కొంచెం వేడి నీళ్ళలో పెట్టేసేయండి. వేడి నీళ్ళు లేకుంటే నీరు మామూలు నీరైనా వేసి అలాగ నానబెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, పచ్చిపప్పు శుభ్రంగా 3 సార్లు కడిగేసి కుక్కర్లో వేసానండి. మీరు ఒక గ్లాసు పచ్చిపప్పు వేసారనుకోండి, 2.5 గ్లాసులు నీరు వేసుకోండి. పసుపు వేసేసి ఇలాగ కుక్కర్ మూత పెట్టేసి బాగా 4 విజిల్స్ పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, మాకు పచ్చిపప్పు బాగా ఇలాగా మెత్తగా అవ్వాలండి. ఇప్పుడు చూడండి, ఉప్పు, పసుపు, చెక్క లవంగ, కారం, వంకాయలు, టమోటా, పుదీనా, కొత్తిమీర, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్ట్ అండి. చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా. ఇప్పుడు మనం ఒక బౌల్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. చాలా చాలా రుచిగా ఉండిందండి. మన ముస్లిమ్స్కి ఇది లేకుంటే మన పిల్లలు ఎవరు తినరు. మనకు కలియా కావాలండి. పిల్లలకి ఈ కలియా ఉంటే పండగే అండి. చూడండి, ఆయిల్ వేడయింది. చెక్క లవంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చెక్క లవంగా వేడవుతుంది. తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ ఇలాగ పొడుగ్గా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేయండి. చూడండి, నేను ఎలా చేస్తున్నానో అలాగా. కొంచెం ఇది లాంగ్ ప్రాసెస్ అండి, కానీ మనం తినడానికి చేసుకోవాలి కానీ తప్పదు. ప్రతి ఒక్క ముస్లిమ్స్ వాళ్ళు తప్పగా చేసుకుంటారు ఈ కలియా. ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, అసలు ఎలా కుదిరిద్దో. రేపు సండేగా అండి, సండే ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి మీకు నచ్చినట్లయితే తప్పక నాకు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయ బ్రౌన్ కలర్గా వచ్చేసింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా వేసుకోండి. బాగా మనకు టేస్ట్ బాగా వచ్చింది, స్మెల్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు ఆనియన్ కూడా బాగా బ్రౌన్ కలర్ అయిపోయింది. ఇందులో 2 టమాటాలు సన్నగా తరిగినవి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొత్తిమీర, టమాటా, పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి 4, కొంచెం పుదీనా వేసుకోండి. మనం లాస్ట్లో మళ్ళీ పుదీనా వేసుకోవాలి. ఒక స్పూన్ కొబ్బరి పేస్ట్ అండి. చూడండి, 1 టీ స్పూన్ తగినంత ఉప్పు వేసుకోండి. పసుపు, కారం నేను పెద్ద సైజు ఒక గంట వేసానండి. ఒక పెద్ద సైజు స్పూను మొత్తం ఇలా కలిపేసేయండి. కొంచెం లాంగ్ ప్రాసెస్ అండి, నిదానంగా చేసుకోవాలి. కలియా కొంచెం టైం పట్టిద్ది. ఇప్పుడు వంకాయలు అండి, ఇవి నాలుగు వంకాయలు మధ్యలో ఇలాగ పొడుగ్గా చీల్చుకోండి. చీల్చుకుంటే తర్వాత సొరకాయ ఉంటే కూడా ఒక చిన్న ముక్క ఇలాగే పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. మా ఇంట్లో సొరకాయ తినరండి, నేను వేయలేదండి. మీరు వేసుకునేదే తప్పక వేసుకోండి. అదే పెద్ద పెద్ద ఫంక్షన్లో తప్పక వేస్తారండి సొరకాయ. ఇప్పుడు నేను వంకాయ వేసాను. వేసి మొత్తం ఇలాగ కలిపేసి చూడండి నేను ఎలా కలిపానో అలాగా ఒక అర గ్లాసు నీరు వేసుకోండి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఈ ఉడికిన తర్వాత ఒక అర గ్లాసు మళ్ళీ కొంచెం కలపండి. నాకు నీరు కొంచెం తక్కువ అనిపిస్తుంది, ఇంకొన్ని నీళ్లు వేసుకుంటున్నాను. మళ్ళీ చూడండి అటు ఇటు మొత్తం ఆ నీళ్ళలో ఇలాగా మొత్తం కర్రీస్ మొత్తం ఇలాగ అనేసి సర్దుకొని ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేశాక సిమ్లో పెట్టి ఒక్క 10 నిమిషాలు మనం ఉడికించుకుంటే మనకు ఆయిల్ ఇలా సపరేట్ వచ్చిద్దండి. తర్వాత బాగా ఇలా చిదుముకోండి. చిదుముకుంటేనే మనకు బాగా చిక్కగా వచ్చిద్దండి. మనకు కలియ చిక్కగా తనం వచ్చిద్ది. ఇది మనం ఇళ్లలో కాబట్టి మనం కొంచెం ఇలాగా ఆ వంకాయల మీద మొత్తం ఇలాగ కొంచెం చిదమండి స్పూన్ తీసుకొని ఇలాగా. చూడండి నేను ఎలా చేస్తున్నానో అలాగా బాగా ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇలాగా ఈ కర్రీ వంకాయ కర్రీ తయారు చేసుకున్న తర్వాత చూడండి మనం పచ్చిపప్పు గ్రైండ్లో మిక్సీ వేసేసాను. ఇప్పుడు మనం తీసుకున్న ఈ 50 గ్రాముల చింతపండు మొత్తం రసం తీసాను. ఇలాగా చింతపండు కొంచెం తక్కువే పట్టిద్దండి, మీరు చూసి వేసుకోండి. ఎక్కువ మాత్రం పట్టదు కలియాకు, చింతపండు లైట్గా పట్టిద్ది. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసి వేసుకోవడమే అండి. ఎంతో ఈజీగా మనం చేసుకుంటూ పోతుంటే మనకి ఏ అంత ఇది అనిపించదండి ఇలాగే ప్రాసెస్. ఇప్పుడు చూడండి ఇలాగ మొత్తం బాగా కలపాలండి. మొత్తం కలుపుకొని మరి పల్చగా కాకుండా మరి చిక్కగా కాకుండా మనకు గ్రేవీ ఇలాగ మనకు ఈ కలియా ఈ టైప్లో ఉండాలి. చూడండి ఈ ఇలాగ ఉండాలి మనకు, మరి చిక్కగా ఉండకూడదు, మరి పల్చగా ఉండకూడదు. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా మాత్రం ఇప్పుడు తప్పకుండా వేయాలండి. 2 టీ స్పూన్ల ధనియాలు జీలకర్ర వేసేసి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇవి మొత్తం ఇలాగ అయ్యాక ఇప్పుడు ఉప్పు కారం చూసుకోండి. ఏదైనా కారం తక్కువ పడ్డా ఉప్పు తక్కువ పడినా కూడా మళ్ళీ ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు నేను చెక్ చేసుకుంటున్నాను, నాకు కొంచెం ఉప్పు తక్కువ పడింది, నేను ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు చూడండి, ఇందులో డాల్డా. దీనికి సీక్రెట్ ఇదేనండి, డాల్డానే అండి. ఈ డాల్డా మనకు కలియా టేస్ట్ తెచ్చిద్ది. పెద్ద పెద్ద ఫంక్షన్లలో కూడా తప్పగా వంట చేసేవాళ్ళు మనకు తెమ్మని చెబుతారు, డాల్డా కావాలంటారండి. ఇది రుచి మనకు చాలా రుచిగా ఉండిద్ది డాల్డా వేసాక. చూడండి ఎలా మరుగుతుందో. ఇప్పుడు బాగా ఇలాగ మరిగించి మనం లో ఫ్లేమ్ మీద పెడితే ఆయిల్ మొత్తం పైకి తేలాలండి. మనకు కొంచెం ఇక్కడ టైం పట్టిద్ది. ఇప్పుడు చూడండి ఎంత బాగా మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్ ఎలా ఆయిల్ బాగా పైకి తేలిందో చూడండి. ఇంతేనండి ఈజీగా. Thank you friends, తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.